KANAKADURGA GOLD ఫైనాన్స్ లో పోయిన నెల అనగా సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల తొమ్మిదో తారీఖున ఇదే కనకదుర్గలో GOLD ఫైనాన్స్ లో మూడు వందల ఎనభై ప్యాకెట్లు దొంగతనం జరిగింది. ఆ రోజు అక్కడున్న సిబ్బంది వాళ్ళందరూ పూర్తి సహకారంతో అది జరిగింది. దాని గురించి మేము ఆ పోలీస్ స్టేషన్కి తిరిగాము, అన్ని తిరిగాము, వాళ్ళు విచారణ చేస్తున్నారు. కానీ కంపెనీ యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళు సీక్రెట్ గా దొంగతనంగా తిరుగుతున్నారు తప్ప మాకు ఎటువంటి ఇప్పుడు వరకు ఎటువంటి హామీ కానీ ఏమీ లేదు. ఊరికేదో మెసేజ్లు పెట్టి టోల్ ఫ్రీ నెంబర్ అని చెప్పని పెడుతున్నారు. ఆ నెంబర్ చేసినా కానీ ఎవరూ రెస్పాండ్ అవ్వట్లేదు. టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు, మీ అందరికీ మెసేజ్ లేదు వస్తాయని చెప్పని, కానీ ఎటువంటి మాకు దాని మీద స్పందన లేదు. మాకు యాజమాన్యం వచ్చి మాకు దీనికి పూర్తి న్యాయం, మా ప్యాకెట్లు మాకు ఇవ్వండి, మా ప్యాకెట్లు ఏదైతుందో చేతులు చెప్పండి రా, చేతులు చెప్పండి.
వాళ్ళు వచ్చారు, సిఐ గారి దగ్గరికి వచ్చారు. సిఐ ఆఫీస్కి వెళ్ళి వీళ్ళు మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడుతున్నారు, అన్నామంటే ఇక్కడ
మా ప్యాకెట్లు మేము పెట్టుకున్న కష్టపడి సంపాదించుకున్న కష్టపడి చేతులు చెప్పండి కష్టపడి సంపాదించుకున్నటువంటి మా బంగారం ప్యాకెట్లు మాకు ఇమ్మని వేడుకుంటున్నాం.
కనకదుర్గ ఫైనాన్స్ ఆఫీస్ బూత్ రమేష్ అన్న మేము అందరం కలిసి
మాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషాలు లేవు.
అంటే పెద్ద ఒక మాట చెప్పరాదండి ఎస్ఐ గారికి సిఐ గారికి.
కనకదుర్గ GOLD ఫైనాన్స్ వారు యాజమాన్యం దిగొచ్చి మాకు న్యాయం చేయాలి, న్యాయం చేస్తారని చెప్పని నెల రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం.
బాధితులు మొత్తం మనోళ్ళు అయితే వాళ్ళ వాళ్ళని అరవకుండా మాట్లాడకుండా ఉండమంటాం ఎంత కరెక్ట్ అండి? కొంచెం వాళ్ళకి ఏదో ఒకటి న్యాయం జరిగేలా చూడాలని చెప్పి ఆయనతో మాట చెప్పారండి.
ఇప్పుడు వరకు ఎటువంటి స్పందన లేదు. నెల రోజులు కావస్తున్నా మాకు ఇప్పుడు వరకు ఎటువంటి చిన్న ఇది లేదు.
ఎందుకంటే వీళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు ఎస్ఐని.
దయచేసి మేము వేడుకుంటున్నాం. మా పిల్లల యొక్క బంగారాన్ని అవసరం కోసం తాకట్టు పెట్టుకున్నాం, కానీ ఇది లేదు.
బూత్ రమేష్ అన్న మేము అందరం ఇక రోడ్డు అంతా ఆఫ్ చేసేసి కూర్చున్నాం.
పూర్తి స్థాయిలో సిబ్బంది సహకరించి బంగారాన్ని మూడు వందల ఎనభై ప్యాకెట్లు సిబ్బంది సహకారంతో పోయింది అది. దీని మీద దయచేసి మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం.